నేను చిన్నప్పుడు దగ్గరికి వేస్తే తెచ్చింది.
మమ్మల్ని మిల్లు దగ్గరకు వచ్చి మీరు మాట్లాడుకోండి.
మమ్మల్ని తిడతావు ఎందుకు అది?
మరి
ఎంత ఉందమ్మా ఇది?
రైతు
వాళ్ళే తీసుకున్నారండి.
ఈల్డ్ ఇరవై రెండు దాటింది.
ఇరవై మూడు పర్సెంట్.
పద్దెనిమిది వస్తే పర్సెంట్కి ఒక
నేను ఓకే అంటున్నాగా.
అది అదే మార్చిలో ఏదైనా వస్తే ఇబ్బంది లేదు, రాకపోతే మీరు మాట్లాడుకోవాలని చెప్పాను అనమాట.
మేము పర్సెంటేజ్ చూసాం కదా, ఆ పర్సెంటేజ్ ప్రకారం అని అన్నారు.
రెండు వచ్చినా కూడా తీసుకోమని చెప్తున్నారు గవర్నమెంట్.
Okay sir.
Okay, ఇరవై రెండు చెప్తున్నారు, ఇరవై రెండు దాకా చేయించు.
ఇరవై రెండు దాకా చెప్తున్నారు.
ఇరవై బిల్లు
నేను నేను మీకు అర్థం కాదు. ఇక్కడ మీరు ఇచ్చినప్పుడు ఎంత ఉంటుంది?
సార్ సార్ మొత్తం పాతిక పట్టాలు వచ్చినాయి సార్. మనం ఎవరి అయితే కళ్ళల్లో ఉన్నాయో వాళ్ళందరికీ ఇస్తున్నాం సార్.
ఓకే,
వాళ్ళని మళ్ళీ మీది అయిపోయిన తర్వాత కూడా తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వండి.
అది మనం ఫ్రీగా ఇస్తున్నాం, మళ్ళీ తీసుకోండి,
ఎవరైతే తీసుకొచ్చి రిటర్న్ ఇవ్వండి, వేరే వాళ్ళకి కూడా అడ్జస్ట్ చేస్తాం అంటున్నాం సార్. కాకపోతే మనకి ఇక్కడ ఏంటంటే కొంచెం ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పాతిక పట్టాలు సరిపోలేదు. రైతులు అడిగారు, నేను ఏవో గారికి కూడా కన్వే.
చెప్పండి ఏవో గారికి, నేను చెప్తాను మిగతా.
రాజా గారు, ఇప్పుడు ఈ పరిస్థితి ఈ సిచ్యువేషన్ బట్టి ఇరవై రెండు ఇరవై మూడుకి ఏది తక్కువ రాదు. ఇప్పుడు సరే గవర్నమెంట్ ప్రకారం ఇరవై ఇరవై
నేను మాట నేను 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 బాబాయ్ మాట సత్యం గారు, ఇరవై ఐదు వరకు కూడా తీసుకునేలా చేద్దాం
చెయ్యండి. ఇప్పుడు అక్కడ ఇప్పుడు అక్కడ సార్
చేద్దాం అంటున్నా కదా, చేద్దాం. దానికి దీనికి పెద్ద వేరియేషన్ లేదంటే బయట మీరు బేరగాళ్ళు మరీ తక్కువ ఆడకుండా కూడా మరి మరి అందుకనే పోకుండా ఇరవై ఐదు వచ్చినా
పన్నెండు వందలకి వేస్తున్నామండి. అది ఇప్పుడు రెండు కేజీలు తరుగు తీసేసుకొని అయినా ఇవ్వగలగాలి, కానీ మరీ పన్నెండు వందలకు పారబోతున్నాం.
అది అన్నీ పోయొద్దు అంటున్నా నేను.
ఇప్పుడు ఒక ఎకరం నాలుగు గంటలు పడుతుంది, మూడు వేల రెండు వందలు హార్వెస్టర్.
సత్యం గారు సత్యం గారు అవన్నీ అవన్నీ మన మన ఇద్దరికి తెలిసింది, కొత్తగా మళ్ళీ చెప్పుకోవాల్సింది.
అదే చెప్తున్నా.
నేను అనేది ఏంటంటే ఇరవై ఐదు వచ్చినా కూడా తీసుకోమని మనం రిక్వెస్ట్ చేద్దాం ఇప్పుడు కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్. ఈరోజు పంటలకి గిట్టుబాటు ధర లభించే విధంగా ప్రభుత్వం సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ద్వారా, మార్కెట్ ద్వారా మన ప్రాంతంలో ధాన్యాన్ని సేకరించి వారికి డెబ్బై ఐదు కేజీల బస్తాకి పదిహేడు వందల ఎనభై రూపాయలు పదిహేడు పర్సెంట్ మాయిశ్చర్ ఉంటే ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఇప్పటికే దాదాపు పదివేల మెట్రిక్ టన్నులు ధాన్యం సేకరణలో భాగంగా వెయ్యి మెట్రిక్ టన్నుల్ని మనం సేకరించడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ సమస్య ఉంది అంటే ట్రాన్స్పోర్ట్ సమస్యను తీర్చే విధంగా దాదాపు రోజు ఒక యాభై లారీలు ఏర్పాటు చేసి అతి త్వరలో ఈ పదిహేను రోజుల లోపల పదివేలు మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సంపూర్ణంగా సేకరిస్తామని చెప్పి కూటమి నాయకత్వం, మరి ముఖ్యంగా CHANDRABABU నాయుడు గారు ఏ రైతు కూడా నష్టపోకూడదని చెప్పి ఉచితంగా టార్పాలిన్లు అందరికీ పంపిస్తూ మళ్ళీ ఆ టార్పాలిన్లు ఎవరికైతే ఉపయోగించుకున్నారో మిగతా వారికి ఉపయోగపడేలాగా చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మన ప్రాంతంలో ఎవరు కూడా రైతులు తక్కువ ధరకు అమ్ముకోవద్దని చెప్పి, మోసపోవద్దని చెప్పి మధ్య మధ్యలో ఉన్నటువంటి ఈ బ్రోకర్స్ కానీ వీళ్ళు కానీ ఏదైనా చెప్తే దాన్ని మీరు నమ్మి తక్కువ ధరకి ఇవ్వద్దని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున కోరుకుంటూ.